వెలమ బంధువులందరికీ ప్రేమానందరావు మేషారు శుభాభినందనలు తెలుపుతూ ఈరోజు ముందుకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఈ మధ్యన కాశీలో మన అన్నదాన సత్రం కట్టించాలనే ఒక సంకల్పంతో మేము వివిధ మార్గాల ద్వారా, వాట్సాప్ల ద్వారా, వీడియోల ద్వారా సందేశాలని చాలామందికి పంపిస్తున్నాము. మరి వారు కూడా ఇతరులకు పంపించడం ద్వారా ఇది చాలామందికి చేరింది ఇప్పటికే. అయితే వారు మధ్య మధ్యలో నాకు ఫోన్ చేసి, డైరెక్ట్గా నాకే చేసి దీని మీద కొన్ని సందేహాలు మనకి అడగడం జరుగుతుంది. అది అందరికీ వచ్చేవే, సహజమైన సందేహాలే. అయితే ఒక్కొక్కరికి చెప్పే బదులు అందరికీ ఈ వీడియో ద్వారా చెప్పడమని కాదు, డిస్కషన్ ద్వారా మీకు తెలియజేయాలనే ఉద్దేశం మీద ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇందులో ఎక్కువ మందికి వచ్చే సందేహం ఏంటంటే, మనం ఎందుకు కట్టాలి, మనకెందుకు ఆ బాధ, ఎవరో కట్టుకుంటారు కదా అన్నది ఎక్కువ మంది నాకు దగ్గర వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే అది సరైన ప్రశ్న కాదు. ఎందుకంటే మన జాతి హిస్టరీ, చరిత్ర ప్రకారము మన జాతి వెలుగులోకి వచ్చింది రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము జాతిది. మరి ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వందల సంవత్సరాలు కూడా మనకంటూ ఒక సత్రము అక్కడ నిర్మించలేదు అంటే ఇది ఏదైనా అనుకోవచ్చు మనం, ఆ దైవ నిర్ణయము కాదు అనిపించను పడలేదు అని అనుకోవచ్చు మనం. కాబట్టి ఇప్పుడు మనం ఆ ప్రశ్న మీద మనం ఇంకా ఎక్స్ప్రెషన్లు వేసుకోకూడదు. అది అవసరము, మేము దానికి నిర్మాణం చేయడానికి నూటికి నూరు శాతము సిద్ధముగా ఉన్నాము. మా వెనుక ఎవరైనా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రావచ్చు, అంతేగాని ఎందుకు అన్నది ప్రశ్న ఇంకా లేదు. రెండో ప్రశ్న ఏంటంటే, మాకు ఈ కార్యక్రమం నచ్చింది, మేము దీంట్లో పాల్గొవాలనుకుంటున్నాం, కాకపోతే మాకు వయసు పైబడింది, ఆరోగ్యం సహకరించట్లేదు, మేము ఎక్కడికి తిరగలేము, మీ వెనుక రాలేము అన్నది చాలామంది ప్రశ్నిస్తున్న అంశం ఇది. దీన్ని కూడా మనం చాలా చిన్న సమస్యగా తీసుకోవచ్చు. మీకు ఎవరికి కూడా మేము మా వెనుక రమ్మని కానీ, మాతో పరిగెత్తమని కానీ, లేకపోతే మీ ఆరోగ్యం మీ మిగతా సదుపాయాలన్నీ విడిచిపెట్టి మా వెనక రమ్మని చెప్పేసి మేము కోరట్లేదు. అవన్నీ మేము గమనించాము. మీరున్న చోట నుంచే మీరు దీనికి సహాయం చేయొచ్చు, ధన సహాయం చేయొచ్చు, మాట సహాయం చేయొచ్చు, మీరు పది మందికి ఈ విషయం చెప్పొచ్చు, ఇది మీరు నచ్చినట్టుగా మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. మరి ఇదే విషయం మన వెలమ బంధువులు ఎక్కడున్నా, దేశాంతరాలలో ఉన్నా సరే వారికి తెలియజేయచ్చు. ఆ మాత్రం సహాయం చాలు. ఇక మూడో ప్రశ్నకు వద్దాం. మూడో ప్రశ్న ఏంటంటే, మాకు ఇది నిజమా కాదా, వారెవరో నిర్మిస్తున్నారు కదా, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి కదా, ఇది ఎంతవరకు నిజం మాకు ఎలా తెలుస్తుంది అన్నది చాలామంది రైజ్ చేస్తున్న ప్రశ్న. ఇది ఎవరో బయట బయట వారు ఇది నిర్మించడం కాదు, మనమే నిర్మించుకుంటున్నాం. మన జాతి వారే, నేను మీ జాతి వాడినే, మీరు మా జాతి వాళ్ళే, మీరు వేరు నేను వేరు కాదు. ఇక్కడ మిమ్మల్ని మేము మోసం చేయవలసిన పని లేదు, మమ్మల్ని మీరు కూడా మోసం చేసి చేయవలసిన పని కూడా లేదు. ఇది నూటికి నూరు శాతము పక్కా అంశం. ఎందుకంటే దీంట్లో నమ్మకపోవడానికి ఏమీ లేదు. ఒకవేళ ఎవరైనా నమ్మలేదనుకోండి, వారికి విడిచిపెట్టేద్దాం, అది వారి విజ్ఞత. ఏ రోజు నమ్మితే ఆ రోజే వస్తారు, అంతే తప్పించి ఎవరో నమ్మట్లేదు అని చెప్పేసి మనం చేయవలసిన కార్యం అయితే ఏం లేదు వారికి. ఇంకా నాలుగో అంశంకి వెళ్దాం. ఇదేంటంటే, ఇది చాలా మంచి కార్యము, మాకు చేయాలనే ఉంది. ఇటువంటి కార్యక్రమం ఇంకా మేము ఎప్పుడూ చూడలేదు. కాకపోతే ఆర్థికంగా మేము కొద్దిగా వేరే సమస్యలతో ఉన్నాము. ఇమీడియట్గా మేము సహాయపడలేమేమో అన్న ఆ ప్రశ్న చాలామంది నుంచి నాకు వినిపించింది. దాని గురించి మీరు ఏమీ బాధపడవలదని చెప్పేసి నేను మీకు సలహా ఇస్తున్నాను. ఈ పెద్ద పెద్ద అమౌంట్లు ఏమీ మీరు ఇవ్వద్దు. ఒకవేళ పెద్ద పెద్ద అమౌంట్లు ఇవ్వాలి అనుకుంటే చిన్న చిన్న అమౌంట్ల నుంచి ప్రారంభించండి. ఇబ్బంది అంతా ఒకేసారి ఇవ్వాలనే నియమము ఏదీ లేదు. మీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వచ్చు, తర్వాత కొంత ఇవ్వచ్చు, ఆ తర్వాత కొంత ఇవ్వచ్చు. నిర్మాణం జరిగేటప్పటికి రెండు సంవత్సరాల కాల పరిమితి పడుతుంది మనకి సుమారుగా. సో ఈ రెండు సంవత్సరాల్లో మీరు నెలకి కొంత కానీ, లేకపోతే రెండు నెలలకు కొంత కానీ, లేదంటే మీ దగ్గర ఉన్నప్పుడు కొంత కానీ ఇస్తే అది మేము తప్పనిసరిగా స్వీకరిస్తాము. తర్వాత మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి మీరు ఎంత ఇచ్చారనే అంశాన్ని పరిగణనలోకి తీసుకొని ఆ మొత్తం ఒకే ఫిగర్గా మేము తీసుకుంటాము. ఇక ఐదో ప్రశ్నకు వద్దాం. ఇదేంటంటే మేము మీకు చాలా దూరంగా ఉన్నాము, దీనికి సహాయం చేయాలనే ఉంది, దీని గురించి మేము కూడా కష్టపడాలనే ఉంది. కాకపోతే ఈ రసీదు పుస్తకం పట్టుకొని విరాళాల గురించి ఎవరి దగ్గరికి వెళ్తాము? చాలామందికి భక్తిభావం లేదు, లౌక్యంగా మాట్లాడతారు. ఈరోజు అంటారు, రేపిస్తామంటారు, చూద్దాంలే అంటారు. ఇట్లాంటివన్నీ మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా అన్న ప్రశ్న చాలామంది లేవనెత్తారు. అయ్యా, మీరు రసీదు పుస్తకం పట్టుకొని విరాళాల గురించి ఎవరి దగ్గరికి మేము వెళ్ళమని చెప్పట్లేదు. మీ దగ్గర రసీదు పుస్తకం ఉంటుంది, విరాళాలు ఇవ్వలసేవారు మీ దగ్గరికే వస్తారు, ఇస్తారు. ఇచ్చేటప్పుడు మీరు వారికి వారి దగ్గర రసీదు, వారి దగ్గర విరాళాలు తీసేసుకొని మీరు విరామం విరాళం ముట్టినట్టుగా ఒక రసీదు ఇవ్వండి. అది కొంతకాలం అయిన తర్వాత ఎంత మొత్తం అయిందో మాకు ఇవ్వండి. అంతేగాని వారు చెప్పే సమాధానాలు మీకు అనవసరము. మీరు వారి ఇంటికి నేరుగా దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే వారు రకరకాల సమస్యలతో ఉండొచ్చు మీరు వెళ్ళేటప్పటికి, తర్వాత వాళ్ళు ఏదో బాధల్లో ఉండొచ్చు. అట్లాంటప్పుడు మనం విరాళం అనుకుని వారి దగ్గరికి వెళ్తే చాలా అసహ్యంగా ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు, మీరు ఈ అంశము వారి దృష్టిలో పెట్టండి. ఆరో ప్రశ్న ఏంటంటే, ఇది భలే సరదాగా ఉంటుంది. ఎందుకంటే మన జాతిలో చాలా పేరు పొందిన రాజకీయ నాయకులు ఉన్నారు, చాలా వ్యాపారాలు చేసే ప్రముఖులు ఉన్నారు. మరి పెద్ద పెద్ద పట్టణాల్లో నివసించే ధనికులు ఉన్నారు, వారందరూ నిర్మించవచ్చు కదా, మా లాంటి వాళ్ళు ఇస్తే ఎంత, పుచ్చుకుంటే ఎంత, పెద్ద పెద్ద మొత్తాలు వాళ్ళు ఇస్తారు, మీరు వారిని అప్రోచ్ అవ్వకుండా మమ్మల్ని మీరు అప్రోచ్ అయితే ఏమొస్తుంది, మేము ఇచ్చేది దేనికి సరిపోతుంది అని చాలామంది సరదాగే నాకు ప్రశ్నించడం జరుగుతుంది. అయ్యా బంధువులారా, మనం ఒక్కటి గ్రహించాలి, ఇది మన కార్యక్రమము, మన సదుపాయం గురించి మనం అక్కడ కట్టుకుంటున్నాము. రాజకీయ నాయకులు ఎట్లా సహాయం చేయాలో, పెద్ద పెద్ద వారు ఎట్లా సహాయం చేయాలో వారు నిర్ణయించుకుంటారు. ఏ టైంలో వారు రావాలో వారు నిర్ణయించుకుంటారు. అంతేగాని మనం వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అన్నది ఒక మంచి సాంప్రదాయం కాదు. తర్వాత దీంట్లో ఉండేది మనమే, దీన్ని అనుభవించేది మనమే, దీన్ని నిర్వహి నిర్వహించేది మనమే. ఎవరో వస్తారని చెప్పేసి, ఎవరో ఇస్తారని చెప్పేసి ఈరోజు మనం వారి మీద ఆశలు పెట్టుకొని ఈ నిర్మాణ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు, తర్వాత మంచి ఆలోచన కాదన్నది నా నిర్ణయం. ఇక ఏడో ప్రశ్నకి వద్దాం. ఇది కూడా భలే జోకీగా ఉంటుంది. ఏంటంటే, మీరు ముందు కట్టిరాదా, ముందు నిర్మాణం ప్రారంభిస్తే చాలా నిధులు వస్తాయి, ఆ నిధులతో మనం పూర్తి చేసి వచ్చన్నది మన వారి ప్రశ్న. ఇది చాలామంది అడుగుతున్న ప్రశ్న కూడా. అయ్యా, ఇది ఈ నిర్మాణం అనేది మన గ్రామంలో కట్టే గుడి లేకపోతే ఇంకొక భక్తి కార్యక్రమం చేసే పని కాదు. కాశీలో మనము నిర్మాణం ప్రారంభించి మనం ఇంటికి వచ్చిస్తే అక్కడ నిర్మాణం పూర్తి చేసే దాతలు ఎవరూ ఉండరు. ఇది మీరు గమనించాలి. మనం ఎంతవరకు నిధులు సేకరించగలము, ఎంత సైజులో కట్టగలము, ఎన్నాళ్ళలో కట్టగలము అనేది మనం నిర్ణయించి మనం చేయాలి తప్పించి, నిర్మాణం ప్రారంభించి మీ ఊరు మీరు, నా ఊరు నేను వచ్చిస్తే ఆ నిర్మాణం చూసి దాతలు వచ్చి ఆ నిర్మాణం ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో పూర్తి చేసి మనం ఉంటామన్నది అది ఒత్తి భ్రమ. కాబట్టి బంధువులారా, మీరు అట్లాంటి సలహాలు మాకు ఇవ్వద్దు, మీరు కూడా అట్లాంటి భావాలు పెట్టుకోవద్దు. మనం ఎంత ఇస్తే అంత ఇవ్వండి, మేము ఎంత పెట్టుకోవాలో అంత పెట్టుకుంటాం, మనం ఎంత నిర్మాణం చేయాలో అంత నిర్మాణం చేద్దాం. అంతేగాని మీరు చెయ్యండి, మేము చూస్తుంటాం, చేస్తే వస్తాం, ఇట్లాంటివన్నీ అవన్నీ జరిగే పని కాదు. ఇకపోతే ఎనిమిదవ ప్రశ్నలోకి వద్దాం.
ఇది ఇంత భారీ నిర్మాణం కదా, మరి కట్టేది ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న కాశీపట్నంలో కదా, ఇది ఇంతకుముందు ఎప్పుడూ అవ్వలేదు, మరి ఇది నిజంగా అవుతుందా, నిర్మాణం పూర్తవుతుందా, నిర్మాణానికి ఎవరైనా ముందుకు వస్తారా అన్నది కొంతమంది ప్రశ్న, సందేహం. అయితే వారందరికీ మా సమాధానం ఒక్కటే, నిర్మాణము నూటికి నూరు శాతము పూర్తి అవుతుంది. అది మేము కొద్దిమంది పూర్తి చేయడానికి నిర్ణయించుకున్నాము, నిశ్చయించుకున్నాము. అయితే అది మనము ఇచ్చే నిధులను బట్టి ఆధారపడి ఉంటుంది. పది కోట్లు ఎస్టిమేషన్ వేసాము, పది కోట్లు రాలేదనుకోండి, ఐదు కోట్లు వచ్చిందనుకోండి, ఐదు కోట్లకు తగ్గట్టుగా మేము నిర్మాణము కుదించడం జరుగుతుంది. కుదించడం జరిగితే ఏమవుతుందంటే ఆ తర్వాత ఎవరో మేము ఇస్తామండి, మేము వస్తామండి అంటారు. వారికి అప్పుడు వారు ఇస్తామంటే పుచ్చుకునేవారు లేరు, వారు ఉంటామంటే వారికి ప్లేస్ కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎవరైతే దాతలు ఇస్తారో వారు ఉపయోగించుకోగా మిగిలిన కాలమే వేరే వారికి మనము ఇవ్వగలము తప్పించి, దాతలను తప్పించి వేరే వారికి మనము ఇవ్వలేము. అందువలన ఇచ్చేవాళ్ళు ఏదో రకరకాల అనుమానాలు పెట్టుకోకుండా మీరు ఎంత ఇవ్వాలంటే అంత ఇవ్వండి, మీ భాగస్వామ్యము అందులో ఉండాలనే మా ఆలోచన తప్పించి ఎక్కువ ఇస్తారు తక్కువ ఇస్తారు అని మాకు ఏ ఆలోచన లేదు. ఇక తొమ్మిదో ప్రశ్నకు వద్దాం. తొమ్మిదో ప్రశ్న ఏంటంటే, మాషారు మరి అది కాశీ పుణ్యక్షేత్రం కదా, ఆ పుణ్యక్షేత్రంలో అక్కడ గవర్నమెంట్ వారు రకరకాల సహాయాలు చేస్తుంటారు, మరి వారు మనకి కట్టుకోవడానికి స్థలం ఇవ్వరా, లేకపోతే ఇంకేదైనా సహాయం గవర్నమెంట్ సైడ్ నుంచి చేయరా అని కొద్దిమంది కొద్దిమంది అంటే చాలామంది అడుగుతున్న ప్రశ్న. అయ్యా, అది కాశీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి వారు ఏవో కొన్ని నియమాలు పెట్టుకుంటారు. ప్రస్తుతం ఉన్న నియమ నిబంధనల ప్రకారము అక్కడ ఏ జాతి వారికి కానీ ఏ సంస్థ వారికి కానీ ఫ్రీగా ఎటువంటి స్థలము ఇవ్వటలేదు. ఇవ్వట్లేదు సరే కదా, ఏ సహాయం కూడా వారు చేయరు. మొత్తం మనమే కట్టుకోవాలి, మనమే నిర్వహించాలి, ప్రభుత్వానికి అన్ని పన్నులు కట్టాలి, అన్నీ మామూలే. అక్కడ కన్సెషన్ అంటూ ఏమీ ఉండదు. మనం వెళ్ళకపోతే వాళ్ళకి నష్టమేం లేదు, మనం వెళ్తే వాళ్ళకి వచ్చే లాభం అంతకంటే లేదు. ప్రస్తుతానికైతే అక్కడ గవర్నమెంట్ మనకి ఏ స్థలము ఇవ్వట్లేదు, మనమే మొత్తం కట్టుకోవాలి.
ఇక ఈ పది ప్రశ్నలలో చివరిదైన పదవ ప్రశ్న, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఇది అందరికీ ఈ ఆలోచన వస్తుంది, కాకపోతే బయట పడరు, చూద్దాంలే అని. అయినా చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి మా మేము ఈ ప్రశ్నకు కూడా సమాధానం ఇస్తాం. అది నిర్మిస్తారు కదా, నిర్మించిన తర్వాత అందరికీ ఫ్రీగా ఇస్తారా? వెలమ అనే వాళ్ళందరికీ ఫ్రీగా ఇస్తారా? ఎవరిమైనా వెలమ అని చెప్పేసి వెళ్ళొచ్చా? అక్కడ మనకి ఏమి అడ్లు ఉండవా అన్నది ప్రశ్న. అయితే ఇక్కడ మనం కొద్దిగా కొద్దిగా విజ్ఞతతో ఆలోచించాలి. అది నిర్మిస్తున్నది కొద్దిమంది ఇచ్చే విరాళాలతో సహా విరాళాల సహాయంతో నిర్మించడం జరుగుతుంది. విరాళాలు ఇచ్చేవారికి మనము అత్యధిక గౌరవము, అత్యధిక ఇంపార్టెన్స్ ఇవ్వవలసిన బాధ్యత మన మీద ఉంది. వారి అవసరాలు తీరిన తర్వాత ఖాళీగా ఉంటే విరాళము ఇవ్వని వారు ఎవరైనా ఆ టైంలో వస్తే తప్పకుండా వారికి ఇస్తాం. తర్వాత అక్కడ ఫ్రీ అన్నది ఏది ఉండదు. నిర్వహణ ఖర్చుల కింద రూములో ఉండేటప్పుడు దానికి కొంత వసూలు చేయడం జరుగుతుంది. ఆ ఖర్చులు ఉంటాయి, రూమును బట్టి, మనం తీసుకునే రూమును బట్టి ఉంటాయి. తర్వాత మీకు ఫ్రీగా ఏమి ఇస్తారంటే అక్కడ భోజనం, మధ్యాహ్నం భోజనము ఫ్రీ, రాత్రి అల్పాహారం ఇస్తారు. దానికి ఫ్రీగా మీరు మన ప్రాంతంలో ఉండే భోజనము, మన ప్రాంతంలో ఉండే ఈ టిఫిన్ లాంటివి మీకు నేరుగా అక్కడ వంట తయారవుతుంది. అవి మీరు ఎంజాయ్ చేయొచ్చు. బయట ఉన్నా కూడా మీరు ఫ్రీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇకపోతే పూజకి కావలసిన సామాగ్రి, తర్వాత పూజకి కావలసిన పంతులు గారికి మేము సలహా ఇస్తాం అంతే. మీకు ఏది ఫ్రీగా ఉండదు. దానికి చెల్లించుకోవాల్సిన మూల్యమంతా మీరే చెల్లించుకోవాలి. కాకపోతే మన భాష దొరికే, మన భాష వచ్చే వాళ్ళు అక్కడ ఉండరు కాబట్టి మన భాష వచ్చే వాళ్ళు పంతులకు కానీ, లేకపోతే అక్కడి నుంచి మీరు వేరే కా వేరే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. ఇప్పుడు మనం నిర్మించబోయే భవనము పది పుణ్య సుమారు పది పుణ్యక్షేత్రాలకి సెంటర్ పాయింట్లో ఉంటుంది కాశీ. అంటే మనము కాశీ మన భవనానికి వెళ్ళి పది క్షేత్రాలు అవలీలగా చక్కగా రిస్క్ లేకుండా చూసి రావచ్చు. అట్లాంటి దానికి మన ఆ ట్రస్ట్ సహాయపడుతుంది మీకు. ఎక్కడ ఎక్కాలి, ఏ బస్సు ఎక్కాలి, ఎట్లాగ వెళ్ళాలి, ఇట్లాంటివన్నీ సహాయం చేస్తుంది తప్పించి మీకు నేరుగా సా ధన సహాయం కానీ లేకపోతే ఫ్రీగా కానీ తీసుకెళ్ళే అవకాశాలు లేవు. ఎందుకంటే ప్రతిదీ అక్కడ ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. ఖర్చుకు మనం వెనకాడామంటే నిర్వహణ లోపం వలన ఆ ట్రస్ట్, ఆ భవనము చాలా వెనకబడిపోతుంది. నిర్వహణ లేకపోతే మనం రెండోసారి వెళ్ళడం కుదరదు. అందుకని అక్కడ ఫ్రీ అన్నది ఏది ఉండదు. కాకపోతే తక్కువ రేట్లలో ఉంటాయి, మన సదుపాయం ఉంటుంది, మనవారు ఉంటారు, మన తెలుగువారు ఉంటారు, మన జాతి వారు ఉంటారు, అన్ని రకాలుగా మనకు సదుపాయంగా ఉంటుంది తప్పించి ఫ్రీ అన్నది అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకు కొన్ని అయినా ఉంటే, మ్యాక్సిమం ఉండవు, అన్నీ కవర్ చేస్తాను పది ప్రశ్నల్లో. ఇంకా ఎవరైనా ఉంటే, ఎవరికైనా ఉంటే మాకు మీరు ఈమెయిల్ ద్వారా కానీ లేకపోతే ఫోన్ ద్వారా కానీ మీరు అడగవచ్చు. తర్వాత ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు చూడటమే కాకుండా మన బంధువులకి షేర్ చేయడం ద్వారా మీరు వారి తాలూకా అనుమానాలు కూడా నివృత్తి చేసే ఒక మంచి వీడియో పంపిన వారుగా అవుతారు. మరి ఇంతవరకు మా వీడియో వీక్షించిన మీ అందరికీ మా ఇంకొకసారి మా నమస్సుమాంజలు.